ఈ వీడియోలో ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. ఈ ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు పరిశీలిస్తే ఏ పాత్రలో జన్మించినా కూడా దోషం లేదు. శుభప్రదమైన నక్షత్రం, శౌర్యవంతుడు, క్రయక్రయాలు సమర్థుడు, చేసిన మేలు మర్చిపోయేవాడు, షార్ట్ కట్ మెథడ్ ద్వారా ధనం సంపాదించేవాడు, మొబైలు ఎలక్ట్రానిక్ రంగంలో కూడా మంచి ప్రావీణ్యత కలిగి ఉంటూ క్రూర కార్యాలు చేయవాడు, ఎలాంటి చింతలు లేకుండా జీవించేవాడు. స్త్రీ పుట్టిన కొంత కలహప్రియురాలు అవుతుంది, పాపకార్యాలు చేయనందు వెనుకాడనిది. ఈ నక్షత్రంలో వారు జపించాల్సిన స్తోత్రం ఏంటంటే రాహుగ్రహానికి సంబంధించింది. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రామం ప్రణమామ్యహం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించుకోవాలి. అలాగే దుర్గా సప్తశ్లోకి కూడా పాఠం చేసుకుంటే రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి. ఈ రాహు ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారి జీవితం రాహుమార్గదశతో ప్రారంభమవుతుంది. ఇవి ఈరోజు ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారికి శాంతి వివరాలు. శుభమస్తు.